అందరికీ నమస్కారం అండి. రేపు అనగా 2025 జూలై 6 ఆదివారం రోజున Tholi ekadashi పండగ రాబోతుంది. ఈ రోజున మీరు ఉపవాసంతో ఆవుకి ఇది తినిపించారంటే గనక ఏళ్ళనాటి శనంతా కూడా వెళ్ళిపోయి మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. Tholi ekadashi పండుగ నాడు ఉపవాసం ఉండడం, పూజలు చేయడం సాధారణం. అయితే ఈసారి ప్రకృతికి దగ్గరగా ఈ పండుగను జరుపుకునేందుకు ప్రయత్నిద్దాం. ఏకాదశి రోజున లేదా అంతకు ముందు రోజు మీ ఇంట్లో కానీ ఇంటి బయట కానీ చిన్న మొక్కను నాటండి. అందులోనూ శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన తులసి, ఉసిరి, వేప వంటి మొక్కను నాటితే మంచిది. మొక్క నాటేటప్పుడు అది మీ మనసులోని అహంకారాన్ని, దురాశను తగ్గించి పచ్చదనాన్ని, ప్రశాంతతను పెంచాలని సంకల్పం చెప్పుకోండి. ఇలా చేయడం వల్ల ఈ ఏకాదశి పండగ కేవలం మన శరీరాన్ని శుభ్రపరచుకోవడం మాత్రమే కాదు, మన పరిసరాలను కూడా, మన భూమిని కూడా శుభ్రపరచుకోవడం అని తెలియజేస్తుంది. పచ్చదనం మన మనసు ఆహ్లాదకరంగా ఉండడమే కాకుండా సానుకూల ఆలోచనలు కూడా నింపుతుంది. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్లే సమయం Tholi ekadashi. ఈ ఆలోచనను మనం కూడా మన అంతర్గత ప్రశాంతతకు అన్వయించుకోవచ్చు. ఈ పవిత్రమైన రోజున మనం కూడా మనలోని కోరికలను, లౌకిక వ్యామోహాలను పక్కన పెట్టి అంతర్గత యోగా నిద్రకు సిద్ధపడితే బాగుంటుంది. ఈ రోజున ఉపవాసంతో పాటు కనీసం ఒక గంట పాటు ధ్యానం చేయడం లేదా ప్రశాంతంగా కూర్చొని మీ శ్వాసపై దృష్టి పెట్టడం మంచిది. అలాగే మీ మనసులోని ఆలోచనలు గమనించండి, వాటిని అదుపు చేయడానికి ప్రయత్నించండి. ఈ ప్రక్రియ శ్రీ మహావిష్ణువు నిద్రను అనుకరించడమే కాకుండా మనలోని అంతర్గత శక్తిని, ప్రశాంతతను మేల్కొల్పడానికి ఒక అద్భుత అవకాశం. ఈ ఆత్మ పరిశీలన మనల్ని మనం బాగా అర్థం చేసుకోవడానికి, మనలోని దైవత్యాన్ని గుర్తించడానికి సహాయపడుతుంది. చాతుర్మాస దీక్షకు ప్రారంభంగా ఈ Tholi ekadashi పండుగను భావిస్తారు. ఈ ఏకాదశి దీక్షలో తపస్సు, ఆధ్యాత్మిక చింతనతో పాటు దాన ధర్మాలు కూడా ప్రముఖంగా ఉంటాయి. ఈ ఏకాదశిని కేవలం ఉపవాసంతో సరిపెట్టకుండా పరోపకార కార్యక్రమాలతో మరింత అర్థవంతంగా మార్చుకుంటే చాలా బాగుంటుంది. మీ పరిధిలోని పేదలకు, వృద్ధులకు, నిరాశ్రయులకు అన్నదానం చేయడం లేదా వారికి అవసరమైన దుస్తువులు, నిత్యావసర వస్తువులు అందించండి. గోవులకు ఆహారం పెట్టడం లేదా పక్షులకు గింజలు వేయడం ఇలాంటి చిన్న పనులైనా మంచి ఫలితాలను అందుకోవడానికి దారి చూపిస్తాయి. ఈ దాన ధర్మాలు అనేవి మనలో దయ, కరుణ పెంపొందిస్తాయి. మనకు ఉన్నదాన్ని 10 మందితో పంచుకోవడం ద్వారా దైవానుగ్రహం లభిస్తుందని కూడా మన హిందూ మతాచారంలో బలంగా నమ్ముతారు. ఇక ఈ తొలి ఏకాదశిని జ్ఞాన సముపార్జనకు అనుకూలమైన రోజుగా మార్చుకుందాం. అంటే ఉపవాసం ఉండే సమయంలో లేదా విశ్రాంతి తీసుకునే సమయంలో ఆధ్యాత్మిక గ్రంథాలను చదవండి. భగవద్గీత, విష్ణు సహస్రనామం, రామాయణం, మహాభారతం వంటి ఆధ్యాత్మిక గ్రంథాలను చదవడం ద్వారా జ్ఞాన సముపార్జన చేయడమే కాకుండా ఆధ్యాత్మికతను అలవర్చుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనసును సాత్వికంగా ఉంచడమే కాకుండా జ్ఞానాన్ని కూడా అందిస్తుంది.
దైవభక్తిని పెంపొందించడానికి, జీవిత సత్యాన్ని అర్థం చేసుకోవడానికి ఇదొక అద్భుతమైన మార్గం. ఇక ఈ రోజున ముఖ్యంగా మీరు మర్చిపోకుండా ఆవులకు నల్ల ఉలువలు తినిపిస్తే గనక మీకున్నటువంటి సర్వ రోగాలు కూడా పోతాయి. అలాగే మీకున్నటువంటి ఏళ్ళనాటి శనంతా కూడా పోయి మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక మీకు వీలైతే గనక నేతితో చేసిన పప్పు బొబ్బట్లను కూడా ఆవుకు తినిపించండి. మరింత పుణ్యఫలం మీకు కలుగుతుంది.